Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi లతారెడ్డి. సినిమా టికెట్ ధరలపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న తాజా జీఎస్టీ తగ్గింపు నిర్ణయం కింది క్లాస్ ప్రేక్షకులకు ఊరట కలిగించనుంది. దీపావళి కానుకగా ప్రకటించిన ఈ తగ్గింపు దసరా నవరాత్రుల ప్రారంభం నుంచే సెప్టెంబర్ 22 నుంచి అమలులోకి రానుంది. ఇప్పటి వరకు ₹100 లోపు టికెట్పై 12% జీఎస్టీ ఉండగా, ఇప్పుడు అది 5%కి తగ్గించబడింది. అంటే నెక్స్ట్ జెన్ జీఎస్టీ రీఫార్మ్లో భాగంగా 7% తగ్గింపు లభించింది. హైదరాబాద్ వంటి నగరాల్లో మల్టీప్లెక్స్ థియేటర్లలో టికెట్ ధరలు ఎక్కువగా ఉండడంతో అక్కడ ఈ తగ్గింపు పెద్దగా ఉపయోగపడదు. కొన్ని మల్టీప్లెక్స్లలో మాత్రమే ₹100 లోపు టికెట్లు లభిస్తాయి. అలాంటి చోట్ల మాత్రమే 5% జీఎస్టీ వర్తిస్తుంది. కానీ ఎక్కువగా ₹100కు పైగా టికెట్లు ఉండడంతో మల్టీప్లెక్స్ ప్రేక్షకులకు ఈ తగ్గింపు ప్రభావం తక్కువగా ఉంటుంది. ఇక బీసీ సెంటర్లలోని సింగిల్ స్క్రీన్ థియేటర్లలో క్రింది క్లాస్ టికెట్లపై మాత్రం ఈ జీఎస్టీ తగ్గింపు అమలవుతుంది. థియేటర్ యాజమాన్యం పాత ధరలపై 5% జీఎస్టీ వసూలు చేస్తే మిగిలిన మొత్తం లాభంగా మారే అవకాశం ఉంది. అందువల్ల ప్రేక్షకులు జాగ్రత్తగా ఉండి తగ్గిన జీఎస్టీ ప్రకారం టికెట్ ధర తగ్గించాలని డిమాండ్ చేయాలి. ఈ మార్పుతో బీసీ సెంటర్లలో ప్రేక్షకుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు.